అమరావతి పునర్నిర్మాణ పనుల్ని ప్రధాని మోదీ గారి చేతుల మీదుగా ప్రారంభించాలనే సీఎం చంద్రబాబు నాయుడు గారి కోరిక నెరవేరిపోయింది. అలాగే ఎందుకంటే మోదీ గారు ఆంధ్రప్రదేశ్కి వస్తున్నారు కాబట్టి చాలామంది తెలుగుదేశం కానీ, జనసేన కానీ, ఏపీ ప్రజలు కానీ చాలామంది ప్రజలంతా కూడా కొంచెం ఆశతో వేచి చూస్తూ ఉంటారు. మోదీ గారు ప్రధానమంత్రి హోదాలో ఏపీకి వస్తున్నాడు, అమరావతికి వస్తున్నాడు, సో ఆంధ్రప్రదేశ్కి ఏమైనా సరే గట్టిగా సాయం ఏమైనా అందిస్తాడా? ఎందుకంటే విభజన హామీలు అలాగే ఆర్థిక ఇబ్బందులు ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్కి ఒక రిలీఫ్ ఏమైనా ఇస్తాడా, ఒక భారీ ప్యాకేజ్ ఏమైనా ప్రకటిస్తాడా అని చెప్పేసి చాలామంది ఆశతో ఎదురు చూశారు. కానీ ఆ ఆశ నిరాశ అయింది. ఆశ నిరాశ అయింది. కనీసం ప్రధాని అమరావతి పర్యటన సందర్భంగా పెట్టినటువంటి 300-400 కోట్ల ఖర్చుల మీద కూడా మోదీ గారు ఒక ప్రకటన కూడా చేయలే. పెట్టిన ఖర్చు అయినా సరే ఏదో ఒక విధంగా ఇస్తాడేమో అనేసి అనుకున్నారు, అది కూడా లే. అమరావతికి వచ్చేటువంటి మోదీ గారి సభ వేదిక మీద నుంచే రిమోట్ కంట్రోల్తో శంకుస్థాపన చేశాడు. శంకుస్థాపన కానీ అదేవిధంగా ప్రారంభోత్సవాలు అన్నీ కూడా రిమోట్ కంట్రోల్తోనే చేశాడు. ఈ మాత్రం దానికి ఢిల్లీ నుంచి ఇక్కడికి పిలిపించి అక్కడ స్టేజ్ మీద నుంచి రిమోట్ కంట్రోల్తో ప్రారంభోత్సవాలు చేయడం అవసరమా? అదేదో ఢిల్లీ నుంచే చేయొచ్చు కదా, రిమోట్ కంట్రోలే కదా, అక్కడ నుంచి కూడా చేయొచ్చు అనుకుంటా. అప్పుడు కనీసం ఈ ఏదైతే 300 కోట్లు 400 కోట్లు ఖర్చు పెట్టారో ఈ డబ్బులైనా సరే వృధా అయ్యేది కావు, సేవ్ అయ్యేది. ఎందుకంటే అసలే ఆంధ్రప్రదేశ్ అప్పుల్లో ఊబిలో కూరుకుపోయింది. ఈ 300-400 కోట్లు అంటే కూడా చాలా మ్యాక్సిమం అమౌంట్ అది కూడా. అసలే ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్కి ప్రధాని మోదీ గారి పర్యటన కిక్కివ్వలే. కేవలం సీఎం చంద్రబాబు నాయుడు గారిని మోదీ గారు, మోదీ గారిని చంద్రబాబు నాయుడు గారు పొగడ్తలతో ముంచెత్తడంతోనే ఈ పర్యటన కంప్లీట్ అయిపోయింది. చిన్న సాయం కూడా అందలే, చిన్న సాయం కూడా మోదీ గారు ప్రకటించలే. ప్రధాని అమరావతికి పిలిపించడం ద్వారా ఢిల్లీలో తనకు పలుకుబడి బాగా ఉంది, ముఖ్యంగా మోదీతో సత్సంబాలు ఉన్నాయనే సంకేతాలు పంపడానికే ఈ పర్యటనలో చంద్రబాబు నాయుడు గారు వాడుకోవడం జరిగిందేమో. అమరావతికి వేల కోట్ల అప్పులు తీసుకొచ్చి నిర్మాణాలు చేపడుతున్నాం, ఈ భారంలో తాము పాలు పంచుకుంటున్నామన్న కనీస భరోసా కూడా ప్రధానమంత్రి మోదీ గారు ఇవ్వలే. ప్రధానమంత్రి అమరావతి పర్యటనకు వస్తున్నారంటే రాజధాని నిర్మాణానికి భారీ మొత్తంలో ఆర్థిక సాయం ప్రకటిస్తారనే ఆశ ప్రభుత్వ పెద్దల్లో, అదేవిధంగా అమరావతి రైతులు కూడా ఉండింది. సభా వేదిక మీద మోదీ గారిని పొగడ్తలతో ముంచెత్తి ప్రసన్నం చేసుకోవాలని చెప్పేసి అనుకున్న అబ్బే తన వద్ద ఇలాంటి పప్పులు ఉడకవు అని చెప్పేసి మోదీ గారు చెప్పినట్టుగా మోదీ గారు డైరెక్ట్గా అనలేక ఇండైరెక్ట్గా ఇలా వెళ్ళినట్టుగా తెలుస్తుంది. మోదీ గారి పర్యటన కోసం పెట్టామంటే వందల కోట్ల ఖర్చు సాగునీటి ప్రాజెక్టుని వినియోగించి ఉంటే కనీసం బీడు భూములకు సాగునీరు అందేటివి, పంటలు పండించుకునేవాళ్ళు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు పదే పదే పాత తప్పుల్నే పునరావృతం చేస్తూనే వస్తున్నాడన్న అసంతృప్తి కూడా ప్రజల్లో గట్టిగానే ఉంది. కానీ మోదీ గారి పర్యటన వల్ల మామూలుగా రాజకీయాల పరంగా అయితే తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, వైసీపీ మూడు పార్టీలు కూడా ఫుల్ ఖుష్. చంద్రబాబు నాయుడు గారిని మోదీ గారు అసలు బీభత్సం పొగిడేశారు. పెద్ద పెద్ద ప్రాజెక్టులు కట్టాలన్నా చంద్రబాబు నాయుడు గారి వల్లే సాధ్యమవుతుంది అని చెప్పేసి కొంచెం బాగా జాకిలు పెట్టి పైకి లేపాడు. సో చంద్రబాబు నాయుడు గారు కూడా బాగా మురిసిపోయారు. ఇంకా అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు ఆ విధంగా పొగిడినప్పుడు ఆటోమేటిక్గా జనసేన, తెలుగుదేశం పార్టీ నాయకులు వాళ్ళ కార్యకర్తలంతా కూడా హ్యాపీగా ఫీల్ అయిపోయారు, అబ్బా మా చంద్రబాబు నాయుడు గారిని పొగిడాడు అనేసి. అదేవిధంగా నారా లోకేష్ గారిని కూడా పిలిపించి ఏదో మాట్లాడినట్టుగా ఉంది. సో తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఫుల్ ఖుష్. ఇంకా జనసేన పార్టీ వాళ్ళు ఇంకా ఎక్కువ ఖుష్. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారిని పిలిపించి చాక్లెట్ ఇచ్చి ఏదో మాట్లాడి పంపించాడు, మనం ఫ్యూచర్లో కలిసి పనిచేయాల్సి ఉంటుంది అని చెప్పేసి ఏదో మాట్లాడాడంట. దాంట్లో భాగంగా ఒక చాక్లెట్ కూడా ఇచ్చాడు కాబట్టి జనసేన వాళ్ళు కూడా ఫుల్ ఖుష్. ఎందుకే వైసీపీ వాళ్ళు ఎందుకు ఖుష్ అనేసి అంటే వైసీపీ వాళ్ళు కూడా ఖుషే. ఎందుకంటే ప్రధానమంత్రి మోదీ గారి ప్రసంగంలో ఎక్కడా కానీ జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించిన దాఖలాలు లేవు. ఒక్క మాట అంటే ఒక్క మాట కూడా జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించలేదు మోదీ గారు. మామూలుగా అయితే మోదీ గారు అటు వెస్ట్ బెంగాల్కి వెళ్ళినా, తమిళనాడుకి వెళ్ళినా, ఒడిస్సాకి వెళ్ళినా, మిగతా రాష్ట్రాలకు వెళ్ళినా అక్కడ అపోజిషన్ నాయకుల మీద గట్టిగానే మాట్లాడుతుంటాడు. ఈవెన్ మీరు మమతా బెనర్జీ గారి మీద ఏ విధంగా రెచ్చిపోతుంటాడు, మా తర్వాత తమిళనాడు స్టాలిన్ గారి మీద కూడా ఏ విధంగా రెచ్చిపోతూ ఉంటాడు, తర్వాత నవీన్ పట్నాయక్ ఆయన ఇప్పుడు అపోజిషన్ అయినా కానీ ఆయన మీద రెచ్చిపోయాడు మోదీ గారు, ఆరోపణలు చేశాడు. కానీ ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే మాత్రం జగన్మోహన్ రెడ్డి గారి మీద ఒక్క మాట కూడా మాట్లాడలేదు మోదీ గారు. అందరూ అనుకున్నారు అమరావతిని విధ్వంసం చేశాడు జగన్, ఆ విధ్వంసంలో నుంచి ఇప్పుడు మేము దాని మీద బిల్డింగ్ కట్టబోతున్నాం, అభివృద్ధి చేసి చూపిస్తామని చెప్పేసి ఏమైనా సరే మోదీ గారి ద్వారా మోదీ గారు ఏమైనా మాట్లాడతారేమో అనేసి తెలుగుదేశం జనసేన పార్టీ వాళ్ళు పాపం చాలా వెయిట్ చేశారు, వేచి చూశారు. కానీ మోదీ గారి నోటి నుంచి జగన్మోహన్ రెడ్డి గారి పేరే రాలే. అసలు ఎక్కడ కానీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రస్తావన తీసుకురాలేదు, గత ప్రభుత్వ ప్రస్తావన ఎక్కడ కానీ తీసుకురాలేదు. సో వైసీపీ వాళ్ళు కూడా ఫుల్ ఖుష్. ఒక్క సభ ద్వారా అటు అధికార పార్టీ నాయకుల్ని ఇటు అపోజిషన్ పార్టీ నాయకుల్ని బాగా బాగా సాటిస్ఫై చేశాడు మోదీ గారు. అంటే ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే మాత్రం దీన్ని ఇప్పుడు తెలుగుదేశం జనసేన పార్టీ వాళ్ళు జీర్ణించుకోలేకపోతున్నారు. ఏంది ఈ మోదీ గారు ఏదో మాట్లాడుకుంటాడు, ఏదో మాట్లాడతాడు, ఏదో ఇస్తాడు అనేసి మనం అనుకుంటే ఇదేంది జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశించి ఒక్క మాట కూడా మాట్లాడలేదు, వ్యతిరేకంగా ఒక్క మాట కూడా మాట్లాడలేదు.
అని చెప్పేసి జనసేన తెలుగుదేశం పార్టీ వాళ్ళు పాపం చాలా ఫీల్ అయిపోతున్నారు ఎక్కువగా. వాళ్ళ నాయకుల్ని పొగడ్తలతో ముంచెత్తినటువంటి మోదీ గారు దాన్ని ఆనందించాలో లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారిని మోదీ గారు తిట్టలేదని చెప్పేసి బాధపడాలో అర్థం కాక పాపం ఆ రెండు పార్టీల నాయకులు సతమతమైపోతున్నారు.